మ్యాచింగ్ గ్రాంట్ కొన్ని చోట్ల నలభై కోట్లుంది యాభై కోట్లుంది నలభై యాభై కోట్లు రెండు వందలు మూడు వందల కోట్లు చేస్తే మనకి కేంద్రం నుంచి వెయ్యి కోట్లు వచ్చేస్తాయి అంత మ్యాచింగ్ గ్రాంట్ కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వలేకపోయారు కానీ ఋషికొండలో ఇల్లు కట్టుకున్నారు ఇల్లు బూడిదలో పోసిన పన్నీరు బాధ అంత విలాసవంతమైన భవనం ఓకే వాళ్ళు అనుకున్నట్టుగా నేను వాళ్ళ ఆ వాదనకి నేను సరే అంటున్నాను ఓకే మీరు అన్నట్టుగానే అది కూర్చోపెట్టే విఐపిసి వస్తే ఉండటానికి అంత అవసరం ప్రస్తుతం నాకే క్యాంప్ ఆఫీస్ ఇస్తే నన్ను అడుగుతా ఉన్నారు ఏం చేయమంటారు మరం మొత్తం ఏం చేయగలరు అలా ఉంచండి అన్న కొత్త ఫర్నిచర్ నేను కొనకండి నేను తెచ్చుకుంటాను అవసరమైతే అలాగే మన సెక్రటేరియట్ ఇన్ స్టాఫ్ వచ్చారు మీకు ఈ మధ్యన అసెంబ్లీకి వచ్చారు కదా మీకు జీతం ఈ మూడు నాలుగు రోజులు కలిపి మీకు ముప్పై రోజు ముప్పై ఐదు వేలు వస్తుంది మీకు నేను సంతకాలు పెట్టిన సంతకాలు పెట్టి మనస్కరించాల నేనేమనుకున్నాను జీతం తీసుకుని చేద్దాం అనుకుంటే యాక్చువల్లీ లోపలికి వెళ్ళి పంచాయతీ నిధులను చూస్తూ ఉంటే డబ్బులు లేవు పంచాయతీ శాఖలు ఎన్ని వేల కోట్లు ఉన్నాయో తెలియట్లా ఒక్కొక్క ఒక్కొక్క హెడ్ తవ్వే కొద్దీ అంటే ఒక్కొక్క దానికి ఏ హెడ్ కింద ఎంత ఖర్చు అవసరం తవ్వే కొద్దీ అసలు అనంతంగా లోపలికి వెళ్తానే ఉంది మాకు ఒకటే అనిపించింది ఇవన్నీ కరెక్ట్ చేయాలి ఇవన్నీ ఇంత అప్పుల్లో అట్ మనకి పంచాయతీరాజ్ శాఖ ఉన్నప్పుడు నాలాంటూ డబ్బులు తీసుకోవటం చాలా తప్పు అనిపించింది అందుకని వాళ్ళు చెప్పి నేను జీతాన్ని వదిలేస్తున్నాను నా జీతాలు ఏం వద్దు కానీ నా దేశం కోసం మా నేల కోసం పనిచేస్తున్నా ఎందుకంటే ఇది పరిస్థితులు మేము ఇచ్చే పరిస్థితులు ఉండాలి మనందరం అలాగే ప్రతిసారి ప్రతి గవర్నమెంట్ ఉద్యోగులకు సంబంధించి కానీ పోలీస్ శాఖకి సంబంధించి కానీ వాళ్ళు టీఏలు డిఏలు రిక్రూట్మెంట్ ఇవన్నీ చాలా కష్ట సాధ్యమైన సమస్యలు కానీ చెయ్యాలి యాక్చువల్ బాధ్యత ప్రభుత్వాలకి నేను ఈ రోజున ప్రభుత్వంలో భాగస్వామిగా చెప్తున్నాను నేను అద్భుతాలు చేస్తాం అని చెప్పట్లేదు కానీ మీకు జవాబుదారీతనం ప్రభుత్వం ఉన్నది ఉన్నట్టుగా చెప్తాం ఈరోజు నా చేయగలిగేది చేసి ఈ రోజున రాగానే మొదటి సంతకం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు గారు పెట్టింది ఇది మేము అనుకున్న స్కిల్ సెన్సెస్ నేను ముందు ఇనిషియేట్ చేశాను ఇక్కడ వారా ఈ సభలో చెప్పాను స్కిల్ డెవలప్మెంట్ జరగాలి ఏ ఒక యువతలో ఎంత ప్రతిభ ఉందో తెలియదు మనకి వారి ప్రతిభను వెలికి తీయాలి వారి సమర్థతను వెలికి తీయాలి వాటిని పెట్టుకుని అది మొదటి అది సంతక ఐదు సంతకాలకు ఒకటి అయింది అలాగే ఈ రోజున మేము మాట చెప్పినప్పుడు ఒక మన పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి మొదట మొత్తం పెన్షన్ సందుకునే లబ్ధిదారులు నలభై వేల డెబ్బై ఏడు వందల అరవై ఐదు మంది దీనికి సంబంధించిన డబ్బు రూపంలో మొత్తం ఇరవై ఏడు కోట్ల ముప్పై నాలుగు లక్షలు వృద్ధాప్య పెన్షన్లు అందుకునే వాళ్ళు దాదాపు ఇరవై వేల మూడు వందల తొంభై ఆరు వితంతు పెన్షన్లు అందుకునే వాళ్ళు తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై దివ్యాంగులు పెన్షన్లు తీసుకుని నాలుగు వేల ఎనిమిది వందల పంతొమ్మిది మత్స్యకారులు వెయ్య నాలుగు వందల తొంభై ఎనిమిది చేనేత కార్మికులు సంబంధించిన తొమ్మిది వందల తొంభై ఏడు కళ్ళు గీత కార్మికులు ఆరు వందల పంతొమ్మిది డప్పు కళాకారులు రెండు వందల ముప్పై ఇలా కాకుండా అలాగే ట్రాన్స్జెండర్స్ కానీ ఇందాక మీరు మాట్లాడుతూ ఉన్నారు దీని గురించి మీరు ప్రత్యేక మాట్లాడతాం మీ గురించి ప్లీజ్ కరెక్టే ఇవన్నీ మీరు ఒక్కరోజు వినండి వినండి మీరు ఆవేశపండి అక్కడ కూర్చోండి వినండి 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 దయచేసి వినాలి మీరు జర్నలిస్టా మీరు సంఘం నుంచి వచ్చారు ఓకే కూర్చోండి ప్లీజ్ కూర్చోండి ముందు ఎక్కడో చోట ఒక అడుగు మొదలు పెట్టాం మీ తమరి పేరు జాన్ మీ పేరు మీ పేరు సార్ ఓకే అండి గోవిందరావు గారు ఇది ఎక్కడ ఒక చోట మొదలుపెట్టం గుర్తుపెట్టుకోండి ఇందాక కలెక్టర్ గారు కూడా అదే చెప్తున్నారు ప్రతి ఆల్టర్నేట్ వీక్ నేను వచ్చి పిఠాపురంకి వచ్చి కూర్చుంటాను అవి ఏవైతే ఉన్నాయో అవి ఇవ్వండి ఖచ్చితంగా దీంట్లో కూడా చాలా ఛాలెంజెస్ ఉన్నాయి గత ప్రభుత్వం కూడా అర్హత లేని వాళ్ళని పెట్టారని అర్హత ఉన్న రకరకాల కామెంట్స్ ఉన్నాయి వీటన్నిటికీ కలెక్టర్ గారు వీళ్ళందరూ సలహాలు ఇచ్చేది ఏంటంటే కేంద్ర కేబినెట్కి వాళ్ళు మనం రాష్ట్ర కేబినెట్ చెప్పమంటుంది ఏంటంటే ఒక రీసర్వే కూడా జరిగితే చాలా మంచిది దీని మీద ఖచ్చితంగా కలెక్టర్ షాన్మోహన్ గారు చెప్పిన ఈ సలహాని రాష్ట్ర కేబినెట్ ముందు ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి దృష్టిలో కూడా పెడతాం అది కేంద్ర కేబినెట్లో రాష్ట్ర లో మేము చర్చ చూస్తాం ప్రతి ఆల్టర్నేట్ వీక్ కలెక్టర్ గారు ప్రత్యేకించి వచ్చి ఈ ఏమైతే ఈ సమస్యలు ఉన్నాయి గ్రీవెన్సెస్ ఉన్నాయో ఆయన మాటిచ్చారు అంటే ఒక యువ కలెక్టర్ అంత ముందుకొచ్చి నేను ఒక ప్రతి రెండో వారం వచ్చి కూర్చుంటాను అంత బిజీ షెడ్యూల్ నాకు తెలుసు ఒక అడ్మినిస్ట్రేషన్ ఎంత కష్టమన్నా తెలుసు అలాంటి సమయంలో ఒక ఎవ్రీ ఆల్టర్నేట్ వచ్చి నేను ఇక్కడికి వచ్చి గ్రీవెన్సెస్ నేనే వ్యక్తిగతంగా చూస్తాను అన్నందుకు వారికి ప్రత్యేకంగా మోహన్ గారికి నాకు ప్రత్యేక వికృతంగా అలాగే చాలా సమస్యలు ఇప్పుడు ఉదాహరణకి మనకి నలభై శాతం దాటితే తప్ప మనకి దివ్యాంగుల సర్టిఫికేట్ రాదు అనేది డాక్టర్లు అసెస్ చేయాలి ఒకసారి తొంభై శాతం ఉంటుంది కానీ దాన్ని అసెస్ట్ చేయరు అందుకని ఇందాక మాట్లాడుతున్న సదన్ సర్టిఫికేట్ నేను పదం అంటే ఒక డాక్టర్ వచ్చి ఎంత శాతం దివ్య మనకి ఈ వారి శరీరంలో పనిచేయట్లేదు ఏ అవయవాలు పనిచేయట్లేదు ఒక నిర్ధారణకు రావడానికి దాదాపు కొంచెం బాధ్యత సమయం తీసుకోవాలి దీన్ని నడిపే నాయకత్వం కానీ వ్యవస్థ కానీ అన్నీ ఉన్నాయంటే ఉన్నాయి కానీ నిర్వీర్యంగా ఉన్నాయి అంత పని పనిచేయట్లేదు మేమందరం ఎందుకున్నామంటే ఇక్కడ ఈ రోజున కూర్చోబెట్టి ప్రతి గంట ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేయడానికి ప్రజా సంక్షేమం పనిచేయడం కోసమే ఉన్నాం ఎందుకంటే మేము విజయాలు విజయ యాత్రలు చేయడానికి నేను లేని ఇక్కడ ముఖ్యంగా నాకు సంబంధించినంతవరకు నేను పిఠాపురానికి సంబంధించి పిఠాపురం నీటి సమస్య తీర్చాలి ముందు కనీస రక్షిత మంచి నీరు ఇవ్వగలగాలి అట్లీస్ట్ ఒక ఎమ్మెల్యేగా కనీస బాధ్యత ఉపాధి అవకాశాలు తీసుకురావాలి అలాగే ఎన్ని పెన్షన్స్ ఉన్నాయో సరైన అర్హులందరూ మిస్ అయిన అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ముందుకు తీసుకొచ్చి గుర్తించి వాళ్ళకి ఇచ్చేలాగా నా మొదటి ప్రయత్నం అలాగే ఏవైతే మనకి ఈ సమస్యలు అయితే ఉన్నాయో మనకి వ్యవసాయం సంబంధించి కానీ కాలువల పూడికలు కానీ అలాగే ఇప్పుడు చూస్తున్నారు బయట ఆ డయేరియా మనకి డ్రైవ్ చేస్తాను ఇప్పటి నుంచి ఆగస్టు దాకా ఎందుకంటే చాలామంది శుభ్రంగా పారిశుద్ధ్యం పరిస్థితులు లేకపోవడం వల్ల పంచాయతీరాజ్ శాఖ మన మీటింగ్లో కూర్చో కూర్చొని ఉంటే చాలా అద్భుతమైన వ్యక్తులు ఉన్నారు అడ్వైజర్స్గా ఒక్కొక్కరు కూర్చొని ఎంత గొప్పగా చేస్తున్నారంటే కదా వాళ్ళ వాళ్ళ సమర్థతని ప్రతిభని ఉపయోగించుకోవడం మనకు తెలియట్లా అందుకే నేను ఏం చెప్పానంటే ముందు మన పిఠాపురం రాష్ట్రం మొత్తం అమలు చేయడానికంటే ముందే మన మండలాల్లో మన కొత్తపల్లి ఉప్పాడ మండలం కానీ మిగతా ఏమో మనకి గొల్లప్రెండ్లు మండలం కానీ ఇక్కడ మనకున్న మండలాల్లో ఎక్కడో చోటు కొన్ని పర్టికులర్ గ్రామాలను పంచాయతీలను సెలెక్ట్ చేసి అసలు పారిశుద్ధ్యపు సమస్య తీసేలాగా ఉండాలి అది ఫస్ట్ నా ప్రయారిటీ అది కనీసం రక్షిత మంచినీరు కనీసం పారిశుద్ధ్య శుభ్రత ఉండేలాగే సో దా ఆ ప్రయత్నంగా ముందు మేము అడుగులు వేస్తాం నేను ముందు కూడా నేను చెప్పినట్టు ముందు విజయ యాత్ర పెట్టమన్నారు రాగానే నేను చెప్పాను నాకు ఒక్క ప్రజల్ని ఇబ్బంది పెట్టే సమస్య కానీ పని చేయాల్సిన పోలీస్ వ్యవస్థకి అదనంగా మళ్ళీ బందోబస్తు డ్యూటీ చేసి బరువు పెట్టే బాధ్యత కానీ పెట్టకండి వాళ్ళు పని చేయాలి వాళ్ళు ప్రజల కోసం పని చేయాలి ఎంతసేపు కూర్చోబెట్టి మనం గత సంవత్సరాలుగా నలిగిపోయాం ప్రతిసారి నేను రోడ్డు మీదకి వచ్చినప్పుడు ఎంత నలిగిపోతారో నాకు తెలుసు అందుకని నీ విజయత్రలు ఇవన్నీ పక్కన పెట్టి మీకు నేను పని చేసి పెట్టాపురం నా సోదరులందరికీ ఆడపడుచులకి అన్నదమ్ములందరికీ పని చేసి మరి అప్పుడు విజయ యాత్ర చేస్తే నాకు ఒక తృప్తి ఉంటుంది గెలిచినందుకు నాకు ఆనందం లేదు పని చేసి మీ మన్నను పొందిన తర్వాత నాకు అప్పుడు ఆనందం వస్తుంది మీ మన్నను పొందే వరకు అప్పుడు నాకు నేను ఎమ్మెల్యే అప్పుడే ప్రకటించుకుంటాను ఇప్పుడు మీరు అంటే నాకు నిజంగా నాకు హై స్టాండర్డ్స్ పెట్టుకుంటారు నాకు చాలా చాలా నాకు చాలా హై స్టాండర్డ్స్ పెట్టుకుంటారు నేను పని చేసే వరకు కొన్ని కొన్ని వదల్ ఇంకా నాకు పిఠాపురాన్ని నేను మీకు మాటిస్తున్నాను భారతదేశంలో అత్యంత మోడల్ నియోజకవర్గంగా చెయ్యాలి అని ఒక కాంక్ష ఉంది ఆకాంక్ష ఎందుకంటే పెద్ద పెద్ద పరిశ్రమలు రావాలి ఇక్కడ కాలుష్యం లేని పరిశ్రమలు ముఖ్యంగా రావాలి అవన్నీ తీసుకురావాలి ఇక్కడ నుంచి విదేశాలకు నా ట్రైనింగ్ వెళ్ళాలంటే విదేశాలకు ఇక్కడ ట్రైనింగ్ ఇప్పించి రకరకాల వృత్తి కోర్సుల ద్వారా కొంతమంది పంపించాలి ఇక్కడి నుంచి చాలా విభిన్నమైన ఎక్స్పర్ట్స్తో మాట్లాడుతాను వాళ్ళందరికీ ఇక్కడికి రావాలి తీసుకొస్తాను అందుకే నేను ఈ రోజున కూడా చెప్తాను